పాపం పత్తి రైతుకు పుట్టెడు కష్టాలు పడ్డాయి. మార్కెట్ మాయాజాలానికి చిత్తైపోతున్నాడు. పేరుకి కొనుగోలు కేంద్రాలున్న ఒక్క క్వింటాలైనా కొంటే ఒట్టు. Kurnool జిల్లాలో అధికారుల చెలగాటం కర్షకుడికి ప్రాణ సంకటంగా మారింది.
Kurnool జిల్లాలో 2,70,000 ఎకరాల్లో పత్తి సాగు చేస్తారు. భారీ పెట్టుబడి పెట్టి సాగు చేసిన పత్తిని అమ్ముకోవడానికి ఆదోని మార్కెట్ మాత్రమే దిక్కు, లేదా ప్రైవేట్ జిన్నింగ్ మిల్లులో అమ్ముకోవాలి. సిండికేట్గా ఏర్పడి వ్యాపారులు తక్కువ ధరకు పత్తిని కొనుగోలు చేస్తున్నారు. సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినా కొనుగోలు చేయకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు మార్కెటింగ్ అధికారులు ప్రకటించినా ఒక్క క్వింటా కూడా కొనుగోలు చేయకపోవడంతో దళారులు రంగంలోకి దిగారు. ప్రైవేట్ జిన్నింగ్ మిల్లుల్లో అడిగిన ధరకు రైతు అమ్ముకోవాల్సి వస్తోంది. ప్రస్తుతం క్వింటాలు పత్తి 7,000 రూపాయలు పలుకుతోంది. అయితే దళారులు కుమ్మక్కై క్వింటాలు 5,500 నుంచి 6,200 మధ్య కొనుగోలు చేస్తున్నారు. ప్రభుత్వమే క్వింటాలు పత్తి 7,521, 7,112 రూపాయల చొప్పున నిర్ణయించింది. వాస్తవానికి క్వింటా పత్తి ధర 8,000కు పైగా ఉండాలి. అయితే ప్రస్తుతం ఆ ధర 6,000కు పడిపోయింది. ఆదోని మార్కెట్లోనూ అంతకు మించి ధర దక్కడం లేదు. ఎకరాకు పత్తి 12 నుంచి 15 క్వింటాళ్ల దిగుబడి వస్తోంది. క్వింటాలకు 1,500 రూపాయలకు పైగానే రైతులు నష్టపోతున్నారు. సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఉంటే కేంద్రం మద్దతు ధరకు రైతులు పంట అమ్ముకునే వీలయ్యేది. రైతు పండించిన పంటలో 40% మాత్రమే సీసీఐ కేంద్రంలో కొనుగోలు చేస్తామని అధికారులు చెబుతున్నారు. మరి మిగిలిన పత్తి ఎక్కడ అమ్ముకోవాలని రైతులు ప్రశ్నిస్తున్నారు. రైతులకు నష్టం కలిగించే నిబంధనలతో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినా ప్రయోజనం ఏమిటని ప్రశ్నిస్తున్నారు రైతులు.